నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
మొత్తానికే సార్ మీరు వచ్చి సక్సెస్ సాధించాక పది సినిమాలు అనంగానే రెమ్యూనరేషన్ అమాంతం పెంచేశారా?
లేదండి, మా పీరియడ్లో పెంచుడు గించుడు లేదండి అసలు. మా
సినిమాకి ఇచ్చేవారా? కాల్ షీట్లు ఇచ్చేవారు సార్? ఆ రోజుల్లో సినిమాకే కదా.
స- స- లేదండి, కాల్ షీట్సే ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, పన్నెండు రోజులు అట్లా ఉండేది.
హ్మ్.
ఇక కొన్ని మధ్యలో చిలక్కొట్టుడు క్యారెక్టర్లు కొన్ని ఉండేది, వన్ డే, టూ డేస్, అయ్యి డే పర్ డే ఇంత అని మొదలైనవి.
హ్మ్.
మేము ఏనాడు నేను కానీ నా తోటి వాళ్ళు కానీ ఇంత తీసుకుంటా, ఇంత ఇస్తేనే వస్తా అని మేము ఎప్పుడూ అనలేదండి.
హ్మ్.
నా రేట్ ఎంత అని నేను ఎప్పుడు అనలేదండి. ఇప్పుడు మా అల్లు మా అల్లుడు అంత పెద్ద హిట్ అయిన సాంగ్ ఆ మరుసటి సినిమాలోనే వితిన్ బో బో- చిరంజీవి గారు కూడా నన్ను పిలిచి సినిమా సూపర్ హిట్ అట, నీ పాటతో హిట్ అట బాబు తెలుసా అంటే, ఏ నాకు తెలియదు అన్న అన్న నేను ఆయన ఆయన షూటింగ్లో ఉన్నారు రిలీజ్ అయ్యారు.
హుహు. అవును. హ్మ్.
నేను అసలు ఆ పెద్దగా నేను నేను ఏదో అయిపోయానని నాకు ఫీలింగే లేదు. సత్యనారాయణ గారి పక్కన ఏదో పాట కామెడీ అప్పటికప్పుడే సాంగ్ క్రియేట్ అయిపోయింది నాకు.
హ్మ్. హ్మ్.
పెడితే నేను మామూలుగానే పోయినా చేసినా వచ్చిన అంతే తప్ప నేను పాటలకు నేను ఇప్పుడు సపరేట్ ఇంత తీసుకున్నా నేను పెట్టమన్నారు నన్ను కొంతమంది అయితే.
హ్మ్.
నేను సినిమాకి ఏం తీసుకోండి, మీరు ఏమి ఇస్తే అదే అనేదండి.
ఆ ఆ ఆ రోజుల్లో ఆ వాల్యూస్ ఉండేవి కదా మన.
వాల్యూస్ ఉండేవి, ప్రొడ్యూసర్స్గా కూడా ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు. అక్కడ గౌరవమే ముఖ్యం తప్ప డైరెక్టర్ల ముందు కానీ ప్రొడ్యూసర్ల ముందు కానీ మాకు మాకు ఇచ్చే గౌరవమే మా పారితోషికం అనుకునేది అంతే తప్ప ఏ చేద్దాము పెంచుదాము లక్షలకు పెంచు అని మేము ఎప్పుడూ ఊహించలేదండి.
అవును.
ఏమిస్తే తీసుకునేది. కొందరు డబ్బ- డబ్బింగ్ చెప్పి బయటకు వచ్చినాక క్షమించాలి సార్ మీకు బ్యాలెన్స్ ఇవ్వలేకపోతున్నా అంటే ఓకే ఓకే తర్వాత చూద్దాం అనుకుంటే వెళ్ళిపోయేది, అడిగేది కాదు.
అంతే. ఆ!
మాకు ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయిన ఎన్ని ఏ నుంచి విజయవాడ గుంటూరు దాకా కట్టొచ్చు తోరణాలు, అన్ని చెక్కులు బౌన్స్ అయినాయి మావి.
ఆహా! <laughs>
మేము ఎప్పుడు మీ చెక్ బౌన్స్ అయింది దానిలో. ఒక అతను అయితే నిన్ననే డబ్బింగ్ చెప్పించాడు, డబ్బులు అడిగితే సార్ నేను మా భార్య పుస్తకంలో ఆడబెట్టి నేను డబ్బులు తెచ్చి సినిమా కంప్లీట్ చేస్తున్నా సార్, రిలీజ్ చేస్తున్నా సార్, ఏం చేయాలి సార్, బిజినెస్ కాలేదు సార్ అంటే ఏ ఏ, వద్దొద్దు మీరేం ఫీల్ కాకండి అని వెళ్ళిపోయినా నేను.
హ్మ్.
పొద్దున్నే వచ్చి ఇంట్లో ఉన్నాడట. మీకోసం ఎవరో వచ్చిండో రోజు, ఎవరంటే ఎవరో ప్రొడ్యూసర్ అట. ఏంటండి అని అంటే, సార్ క్షమించాలి మీరు నాకు డేట్స్ ఇవ్వాలి సార్. అదేంటి నిన్ననేగా డబ్బింగ్ అయిపోయింది అంటే, ఒక ఆఫర్ వచ్చింది సార్ నాకు, అందుకే మీరు నా- మీ డేట్లు కావాలి నాకు, ఆ రోజులు ఇవ్వండి సార్ చాలు, ఇగో అడ్వాన్స్ కవర్. నిన్న డ- నిన్న డబ్బులు అనొచ్చుగా, అనలే, ఇగోండి సార్ ఈ సినిమా అడ్వాన్స్ అన్నాడు.
హ్మ్.
ఓకే thank you అన్న.
డోర్ దాకా పోయిండు. బయటికి వచ్చి అక్కడ వెనక్కి తిరిగి, మీరు మహానుభావులు సార్, చల్లగా ఉండాలి, మీరు నిన్నటి డబ్బులు అడుగుతారేమోనని భయంతో వచ్చాను సార్, నేను అడిగితే ఏదో ఒకటి చెప్పుదాం అనుకున్నా సార్, కానీ అసలు మీరు ఆ టాపికే ఎత్తలేదు, మీరు మహానుభావులు సార్ అన్నాడు. ఈ ముక్క జాలయ్య నాకు డబ్బులు కాదు, నువ్వు మళ్ళా సినిమా తీస్తానని వచ్చావు చూసావు, నువ్వు ఒక మనిషి ఒక సినిమా తీస్తే రోజుకు రెండు మూడు వందల మంది బతుకుతారండి.
హ్మ్. అవును. అంతే గదా!
ఇప్పుడు ఒక వంద రెండు వందల మంది జూనియర్ ఆర్టిస్టులు బతుకుతారు. ఇక్కడ ఈ సినిమాకు సంబంధించిన నటులు, వాళ్ళ అసిస్టెంట్లు, వాళ్ళ మేకప్ మ్యాన్లు బతుకుతారు, డ్యాన్సర్లు డ్యాన్సర్లు డ్యాన్స్ మాస్టర్లు బతుకుతారు, ఫైటర్లు ఫైట్ మాస్టర్లు బతుకుతారు.
హ్మ్.
ఇప్పుడు ప్రొడక్షన్ డిపార్ట్మెంటు, అటు డైరెక్షన్ డిపార్ట్మెంటు, ఇంతమంది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీరు అన్నం పెడతారండి నెల రెండు నెలలు. ఇలాంటి వాళ్ళు ప్రొడ్యూసర్లు అవుతూ ఉండాలి, సినిమాలు తీస్తూనే ఉండాలి. అందుకనే నేను మీరు అడ్వాన్స్ అనగానే తీసుకున్నాను అన్న. అట్లా ఇండస్ట్రీ బతకాలని ఆలోచించాలండి.
మీ ఫీమేల్ కో స్టార్ సార్? ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు.
అప్పట్లో ఎవరున్నారండి? ఎవరు లేరు.
మీ టైమ్‌లో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
మేము టా అంటే
ఎందుకంటే బ్రహ్మానందం గారికి కోవై సరళ గారున్నారు. అంతకుముందు ఓ టైమ్‌లో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్‌లు.
ఏమండి, కోవై సరళ నాతోనే స్టార్టు, బ్రహ్మానందంతో కాదు, నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు.
అవును. హ్మ్.
ఆ తర్వాత బ్రహ్మానందంతో కొన్ని సినిమాల్లో వేసింది, కానీ నాతోనే ఎక్కువ సినిమాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వర్గా ఉండేది కోవై సరళని.
అవును. హ్మ్.
చాలా ఉన్నాయి, చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్లు ఉన్నాయి మా ఇద్దరి.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయెట్.
అది ఆకాశం అంతా మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా.
అవును.
మూడు వందల అరవై ఐదవ రోజు ఇంకా వంద రోజులు ఆడుద్ది సార్, మాకు కొన్ని కమిట్మెంట్ ఉండే రేపు తీసేస్తాను, మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది కదా అని అన్నారు.
హ్మ్.
అలాంటి ఒక పాట ఒక కమెడియన్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆడటం అంటే చిన్న విషయం.
అవును. అంతే గదా!
అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. సిల్క్ స్మిత్తో బావలసయ్య పాట కూడా పాటతో వంద రోజులు,
అవును.
బువ్వుంటే ఏమో కూరుంటే ఏమో అని అడుక్కుంటే అది వంద రోజులు. పాటలతో వంద రోజులు ఆడిన సినిమాలంటే ఒక కమెడియన్గా అది నాకు గొప్ప గొప్ప ఘనత, అది ఘనతే, నా అదృష్టం అది.
గొప్ప గుర్తింపు, గొప్ప స విజయం. ఘనత. అవును. కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు. సౌందర్య గారు వెళ్ళిపోయారు.
అవును పాప,
మీకు తలుచుకుంటే బాధ అయితుంది కదా సార్ చాలా?
చాలా
సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్? చాలా మంచి వ్యక్తి అని అని అనేవారు.
చాలా క్లోజ్గా ఉండేవారు. చాలా చాలా చాలా. ఆమె ఎవరిని కేర్ చేయదు, ఎవరికి నమస్కారం పెట్టదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది, కూర్చొని కళ్ళద్దాలు మళ్ళీ అందరిని చూస్తుంటుంది ఇట్లా.
హ్మ్. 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 <coughs> హ్మ్.
నేను అడిగిన, బాస్ మీరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కాలు మీద కాలేస్తారు, అది ఎవరు వచ్చినా తీయరు, అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగాను నేను.
హ్మ్.
అయితే అది కాదు బాస్, ఫూల్స్ నన్ను చూస్తారు, ఇలా ఇలా చూస్తారు నన్ను, అందుకనే నన్ను ఎవడు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకుని అని చెప్పింది నాకు. మరి హీరోలు వచ్చినా కూడా తీయవు కదా అంటే ఎందుకు తీయాలా హీరోలు వస్తే?
యాటిట్యూడ్ మంచి స్ట్రాంగ్.
<laughs> నాతో మాత్రం నన్ను చూడంగానే కాళ్ళు తీసేది, నన్ను చూడంగానే లేచి నిలబడేది, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి కూర్చునేది.
హ్మ్.
దా భలే లైక్ చేసేదండి నన్ను.
హ్మ్.
గ్రేట్, గ్రేట్ ఆర్టిస్ట్.
హ్మ్. ఎందుకో సార్ గ్రేట్ మంచి మనుషులు తొందరగా వెళ్ళిపోతారనిపిస్తుంది వాళ్ళందరూ.
అంతే, మంచోళ్ళు తొందరగా అయిపోతారు.
కదా!
కరెక్ట్.
హ్మ్.
మేము దుబాయ్ పోయినాం ఒక ఫంక్షన్కి,
హ్మ్.
బా నన్ను బాస్ అని పిలిచేది.
హ్మ్.
బాస్ మనం షాపింగ్కి వెళ్తున్నాం. నేనెందుకు బాస్, నువ్వు లిప్స్టిక్లు అవి కొనుక్కుంటావు, నేనేం కొనుక్కోను కదా, నాకొద్దు, నేను రానన్నా. అంటే లేదు నాతో నువ్వు రావాలి, నేను పర్మిషన్ తీసుకున్నా అంటే పోయినాం. పోతే ఏమేమో కొనుక్కుంది.
హ్మ్.
ఓ బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకొని వచ్చింది బయటికి. నేను అక్కడ అటు ఇటు కూర్చొని అది ఇది ఏదో, బాస్ ఎలా ఉంది అంది. సూపర్ అన్నా. సూపరా, నిజంగా సూపరా, అయితే కొనేస్తున్నా, కొనేసేయి అన్నా. పోయింది. కొనేసా అనుకుంటూ వచ్చింది. ఇది మీరు పెట్టుకోండి బాస్ ఒకసారి అన్నది పెట్టింది నాకు. ఓహ్ సూపర్ అన్నది ఇట్లా పెట్టి. అదేంటి బాస్ నాకు సూపర్ కాదు మీకు సూపర్ నాగా అన్న.
హ్మ్.
చాలా బాగుంది, నేను అందుకే కొన్నాను నీకోసం అన్నదండి.